కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణలోని మారుమూల ఆసిఫాబాద్ జిల్లాలో జన్మించి స్వశక్తితో ఉన్నత విద్యను అభ్యసించి అడ్వకేట్గా ఎదిగారన్నారు సిద్దిపేట జిల్లా కలెక్టర్ హైమావతి. ప్రజాప్రతినిధిగా తెలంగాణ తొలి మలి దశ ఉద్యమాలలో చురుగ్గా పాల్గొని గొప్ప ఉద్యమకారుడిగా ఉద్యమానికి చేయూతనందించారని చెప్పారు. ఆయన అందించిన సేవలు ఎప్పటికీ మరవలేమని అన్నారు. సిద్దిపేట కలెక్టరేట్ కార్యాలయంలో జిల్లా వెనుకబడిన తరగతులు అభివృద్ధి శాఖ వారి ఆధ్వర్యంలో కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ వేడుకల్లో రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah, జిల్లా కలెక్టర్ హైమావతి కలిసి పాల్గొని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ సమావేశంలో రాష్ట్ర SC ST commission chairman Bakki Venkataiah మాట్లాడుతూ కొండా లక్ష్మణ్ బాపూజీ తెలంగాణ సమాజానికి చేసిన సేవలు మరవరానివని అన్నారు. తెలంగాణ ఉద్యమంలో పెద్ద మనిషిగా ముందుండి ఉద్యమానికి, ఉద్యమకారులకు ఎంతో తోడ్పాటు అందించారని అన్నారు. నిబద్ధత కలిగిన రాజకీయవేత్త అని, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన జీవితాంతం పోరాడిన కొండా లక్ష్మణ్ బాపూజీ చిరస్మరణీయులుగా చరిత్రలో నిలిచిపోయారని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ అభివృద్ధి అధికారి సయ్యద్ రఫీ, ఇతర ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.